హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో mutton bones ఇంకా మునక్కాడ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ, mutton curry కన్నా ఇంకా టేస్ట్గా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 3 to 4 spoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మనకి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటా అనేది మెత్తగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న mutton bones ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి కొంచెం మనకి ఆయిల్ బయటికి రావాలి. అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మనకి mutton bones అనేవి మెత్తగా ఉడికిపోవాలి. అప్పటి వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి గ్రేవీ కూడా కొంచెం దగ్గరగా అయ్యింది. bones అనేవి మనకి మెత్తగా ఉడికితేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న ములంకాడని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనకి వాటర్ లేదు కాబట్టి కొంచెం ఆ వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువ అయినట్టయితే యాడ్ చేసుకోవచ్చు. మునంకాడ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ టైం పట్టదు మునంకాడ ఉడకడానికి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ mutton మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. mutton మసాలా వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. mutton bones ఇంకా munakaya curry అయితే మనకి రెడీ అయిపోతుంది. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉండే mutton bones ఇంకా munakaya curry అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.